Audio Jungle.
తీసుకున్నాం సార్ విహెచ్పి ఆధ్వర్యంలో.
కుప్పం టు ఇచ్చాపురం.
అవును సార్, అవును సార్. ఏమంటే మన టెంపుల్స్ని
10 డిమాండ్సా?
అవును సార్, అది ఎండోమెంట్కి అంతా మీకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. అదే.
నా క్లారిటీ ఉంది.
అవును సార్, అవును.
కొద్దిగా బ్యాక్.
అయితే మన జన సమూహం కూడా అక్కడ ఉండాలా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
నేను అన్ని మండలాల నుంచి ఆర్గనైజ్ చేస్తున్నట్టున్నాను.
అవును సార్, అవును సార్. మన పలమనేరు నుండి ఒక 2000 మందిని తీసుకెళ్లాలని ప్రయత్నము. కనీసం 20 బస్సులైనా ఇక్కడ నుంచి కదిలితే బాగుంటుంది. ప్రతి మండలంలోనూ ఒక 10 బస్సులు తక్కువ లేకుండా ఖరారు అయింది సార్. ఈ కరపత్రము ప్రతి ఇంటికి చేరవేయాలని, అట్లే స్టిక్కర్లు కూడా ప్రతి
తెలుసు, నిన్ననే వచ్చినాయి నాకు కూడా.
వార్డు
రైట్.
300 మంది కార్యకర్తలు పంపిస్తాము ప్రతి ఇంటికి వెళ్ళి Door to door campaign.
Door to door.
Ground work మీరు బాగా చేస్తారు కదా,
శ్రీరామనవమి కూడా బాగా జరిగిందండి ఇక్కడ ఈ ఊరు శోభాయాత్ర బాగా.
వాస్తవం కదా. సిస్టము అదే కదా బలం దానికి. ఏం ఆశించకుండా చేసే system. That is the success. మీ సక్సెస్కు ఈరోజు భారతదేశం సక్సెస్కు అదే ప్రధాన కారణం.
బస్సులు వెళ్ళాలని ఒక నిర్ణయం అయింది సార్.
సంతోషం. డేట్ ఏమొస్తుంది?
4 శనివారం
శనివారం వస్తుంది. శనివారం 5 అయితే ఇక్కడ మీరు కూడా రావాలన్న ఖచ్చితంగా.
అది నుంచి సాయంత్రం 4 దాకానే
విజయవాడ కూడా రాగలిగితే. అవును సార్, 12 నుంచి 4 వరకు.
12 to 4 అన్న.
12 to 4
12 to 4 అందరికి బాగుంటుంది.
ఖచ్చితంగా వస్తాం.
10 లక్షల మంది ఉంటారండి ఇక్కడ ప్రోగ్రామ్.
ట్రైన్ బయలుదేరే ముందు కూడా మీరు ముందుండి కదా మీరు సీనియర్
ట్రైన్ చిత్తూరు నుంచి Special train.
చిత్తూరు నుంచి ట్రైన్.
Special.
ఉన్న వాళ్ళు మీరు సీనియర్ నా వీళ్ళందరినీ కూడా మాట్లాడి దీనికి.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి ఈ సమాచారాన్ని తీసుకువెళ్ళాలనే ఒక ఉద్యమాన్ని మా భుజాలపైన పెట్టడంతో విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, బజరంగ్ దళ్, భాజపా అన్ని వర్గాలు ఈ హైందవ శంఖారావము జయప్రదం కావాలని ప్రతి ఇంటిని మేము కలుస్తున్నాము. ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ ఉన్న ప్రముఖుల్ని కలిసి ఈ యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడానికి ఇవాళ పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని కూడా కలిసి వారికి కూడా ఈ సమాచారాన్ని అందించాము. దేవాలయాలు ఎండోమెంట్ కింద నుంచి విముక్తి అయి ఎక్కడికక్కడ స్థానికంగా హిందువుల చేత నిర్వహణ చేసుకోవాలనే ఉద్దేశంతో వారికి అప్పజెప్పాలనే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. అదేవిధంగా 5వ తారీఖు రాష్ట్రం మొత్తం మీద అందరూ అక్కడ వెళ్ళి ఒక బహిరంగ సభ ద్వారా మా యొక్క ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇందులో ప్రతి ఇంటికి ఒక కరపత్రం ఇచ్చి విషయాన్ని అందజేయడంతో పాటు అలాగే ఆన్లైన్లో నమోదు చేసుకోమనేసి ఆ కరపత్రంలో స్కానింగ్ ఉంది. స్కానింగ్ ద్వారా వాళ్ళు నమోదు చేసుకొని తమ యొక్క అభిప్రాయాన్ని, వారి యొక్క మద్దతుని తెలియజేయడానికి కోరుతున్నాము. అందరూ చాలా సానుకూలంగా, విశేషంగా దీనికి అనుకూలం తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఇంటి తలుపు పైన స్టిక్కర్ని అతికించడము, అక్కడ ఉన్న దేవాలయాల్ని, పూజాల్ని కలవడము, ఆ దేవాలయాల బయట ఆ బ్యానర్లని కనిపించడము జరుగుతూ ఉంది. ఈ విధంగా ప్రజల నుండి విశేషంగా ఆదరణ పొందుతూ ఉంది. 5/1/2025 జనవరి 5వ తారీఖున విజయవాడలో ఆదివారం నాడు ఈ కార్యక్రమం బహిరంగ సభ జరుగుతుంది. అందరూ హిందూ బంధువులంతా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఇవాళ ఆ విధంగానే పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది. వారు చాలా సానుకూలంగా వారు మాకు మద్దతు తెలిపారు. ఇది మాకు సంతోషదాయకంగా ఉంది.